నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
అయితే గురువారం రోజు మంచి ముహూర్తం ఉంది, మంచి రోజు అని అంటూ ఉన్నారు కదా, అయితే ఏంటి గురువారం రోజున ఏ ఉంది, ఏం చెయ్యాలి?
ఇప్పుడు మనకు శ్రావణ మాసంలో రేపటి గురువారము దశమితో కూడుకున్నటువంటి గురువారము గురు అనుగ్రహము కోసము ఒక అద్భుతమైనటువంటి విషయము మనం చర్చించుదాం. ఇప్పుడు గురు అనుగ్రహము అంటే ఉదాహరణకు పదే పదే దేవాలయానికి వెళ్ళడం కానీ, కొందరు దేవాలయానికి వెళ్దామని చెప్పి ఎంత ఆలోచించినా కూడా ఏవో కొన్ని ఇబ్బందులు వచ్చి వెళ్ళలేకపోతుంటారు.
అవును, ఆటంకాలు
కొందరిని మనము కలవాలి అని అనుకున్నా కూడా కలవలేని పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఏదో గురువు దగ్గర వెళదామన్నా కలుద్దాము అన్నా, లేదా కొన్ని కొన్ని సందర్భాలు మనం అన్నీ అనుకున్నటువంటి విధంగా మన పిల్లలు చక్కగా మాట వినడం కానీ, లేదా చక్కటి జాబులో ఉన్నతం కానీ, లేదా ఆర్థికంగా మంచి ఎదుగుదల కావచ్చును, అన్నింటా కూడా విషయంగా దూసుకుపోయేటువంటి పరిస్థితి. సంతానం లేని వారికి చక్కగా సంతానం అవ్వడము ఇన్ టైంలో ఇలా. ఇక తరచూ కూడా స్వీట్స్ మనకు రావడం కానీ, స్వీట్స్ తినడం కానీ, ఏదో రకంగా నోరు తీపి అవ్వడం ఎంతో కూడా శుభం. ఇది స్వీట్కు అంటే అధిపతి గురువు మనకు కనుక గోల్డ్ రిలేటెడ్ వస్తువులు మనం కొనుక్కుంటున్నాము అన్న, కొనాలి అనేటువంటి అధికారము ఆలోచన ఉన్న గురువు అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి.
ఆలోచన
ఇక్కడ గురువు అంటే గురుగ్రహమే అని కాదు, ఇక్కడ ఎవరైనా కూడా మనకు చదువు చెప్పినటువంటి టీచర్ దగ్గర నుండి జ్యోతిష్కులు కావచ్చును, బ్రాహ్మణులు కావచ్చును, ఇలా మనం ఎవరైతే కనెక్ట్ అయిపోయి ఉంటామో వారు మనకు గురువుతో సమానంగా. వాస్తవానికి గురుస్థానం వేరు, అది చాలా ఉన్నతమైనటువంటి స్థానం కనుక ఇక ఇవాళ రేపు కొందరు తెలిసి తెలియక అంటే నేను నేను నా వర్షన్ ఏమిటి అంటే, తెలియని విషయము చిన్న పిల్లవాడు చెప్పినా కూడా మంచిదే, వాడు కూడా గురువు లాంటి వాడు, అయ్యో మనకు తెలియదు కదా. అలాంటి మెచ్యూరిటీ మన దగ్గర ఉండాలి. ఏదో వాడు ఏదో చెప్పాడు అనే పోనీతి అనేటువంటి భావన కానీ ఇలా ఉండకుండా మెచ్యూరుగా ప్రతిదానికి అరవకుండా ఓకే ఏమిటి అనేటువంటిది పరిస్థితి చూసుకొని ముందుకు వెళితే కొంచెం ఈ విధంగా గురువు అనుగ్రహం ఉంది అన్నట్టుగా. ఉదయమే అల్లారంతో పని లేకుండా మెలకువ రావాలి ఖచ్చితంగా కూడా. అల్లారంతో పని లేకుండా మెలకువ రావడం, బ్రాహ్మీ ముహూర్తంలో చక్కగా ఇంట్లో పూజ చేసుకోవాలనేటువంటి ఆలోచన, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం. మరొకటి ముఖ్యమైనది ఏమిటంటే ఖర్చు, డబ్బు ఖర్చు వృధా ఖర్చు కాకుండా నిలువదనం పెరగడం. అయితే ఇందులో కొందరికి కొన్ని అవుతూ ఉంటవి, విదేశీ ప్రయాణం కూడా మరొకటి. అయితే ఇందులో కొందరికి కొన్ని అవుతూ ఉంటవి, మరికొన్ని అవ్వవు, మరికొన్ని లేటుగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటుంది. కొందరికైతే గురువు అనుగ్రహమే ఏదైనా జ్యోతిష అంటే పంచాంగం చెప్పించుకోవడానికి ఎక్కడికైనా వెళ్ళినా కూడా బ్రాహ్మణులు అందుబాటులో లేని సందర్భాలు కూడా ఉంటాయి. వీరికి
ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్న సందర్భంలో ఆ పని కాకుండా ఉంటుంది.
వెళ్తే ఆ పని కాకుండా ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసేటువంటి వారికి ఒకటే, రేపు వచ్చేటువంటి గురువారం ఎంతో అద్భుతమైనటువంటిది. మరి యొక్క గురువారం రోజు ఖచ్చితంగా కూడా మీరు మనం చెప్పేటువంటి దాన్ని పాటించినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఇది మనకు సిద్ధమంగళ స్తోత్రము తొమ్మిది సార్లు చదవండి. ఆ రోజు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మంచి మనసుతో మాత్రం కూర్చొని ఒక దీపారాధన చేయండి. దీపారాధన చేసి సిద్ధమంగళ స్తోత్రము, అదేవిధంగా శ్రీ దత్త ఘోర కష్టాధార స్తోత్రం అని ఒకటి ఉంటుంది మనకు. శ్రీ దత్త ఘోర కష్టాధారణ స్తోత్రము, కష్టోద్ధారణ స్తోత్రము. ఇది ఎట్లా అంటే ముందు ఒకసారి శ్రీ దత్త కష్టోద్ధార స్తోత్రం చదువుకొని తొమ్మిది సార్లు మనకు సిద్ధమంగళ స్తోత్రం చదవాలి. ఈ విధంగా రేపటి గురువారం నుండి నలభై ఒక్క రోజులు కూడా మీరు చేసినట్టయితే ఎల్లో కలర్ పుష్పాలను ప్రతి గురువారం కూడా ఏదైనా దేవాలయంలో డొనేట్ చేయండి. అంటే దేవుని పాదాల దగ్గర ఈశ్వరుడే మీ గురువుగా భావన చేసి ఈశ్వరునికి ఒక నాలుగు పుష్పాలను సమర్పించండి. అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులకు దానంగా ఒక కొన్ని ఎల్లో కలర్ పుష్పాలు కానీ, లేదా అరటి పండ్లు కానీ, దోసకాయ కానీ ఏమైనా దానంగా ఇస్తూ ఈ నలభై ఒక్క రోజులలో వచ్చేటువంటి గురువారాలు దేవాలయానికి ఖచ్చితంగా వెళ్ళండి. మీరు బ్రాహ్మణులకు ఆ దానం ఇవ్వండి. ఎలాంటి కష్టం ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతుంది నలభై ఒక్క రోజుల్లో. ఏంటిది సిద్ధమంగళ స్తోత్రము అని చెప్పి మీకు గూగుల్లో కొడితే వస్తుంది. పదకొండు ఇరవై లైన్ల కంటే ఎక్కువ ఉండదు అది. దాని తర్వాత శ్రీ దత్త ఘోర కష్టాధారణ స్తోత్రము. ఈ రెండు సంపుటీకరణం చేసుకొని చదివినట్టయితే అసలు చాలా అద్భుతాలు సృష్టిస్తారు. ఇది చదివింది నేను ఇది చదువుతున్నా అని కానీ ఎవరికీ చెప్పకుండా గోప్యంగా ఉంచుకోవాలి ఖచ్చితంగా కూడా,
ఓకే, ఎవరికి తెలియచేయకూడదు మనం చేసే పని. రైట్.
ఖచ్చితంగా. మరొకటి, ఇక ఇదంతా కష్టంగా ఉంది మాకు అనుకునేటువంటి వారికి శ్రీపాదరాజం విన్నరా, మంచిగా వినండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర, ఇది నూట ఎనిమిది సార్లు చదవండి, లేదా వెయ్యి ఎనిమిది సార్లు చదవండి. నలభై ఒక్క రోజులు ఒక దీక్షలాగా చేయండి. ఏదైనా నేను మినిమం ఫార్టీ వన్ డేస్ చెప్తాను, ఏదో ఒకటి రెండు సార్లకు కుదరదు కనుక ఈ విధంగా చేయండి. ఇక ఇది మాకు ఏదన్నా గొట్టు ఉన్నది, ఏది శ్రీ ఇందాక మనం చెప్పింది శ్రీ దత్తఘోర కష్టోద్ధారణ స్తోత్రం కాస్త నోరు తిరగడం లేదయ్యా అది ఇది అనుకున్నట్టయితే దత్తస్తవం చదవండి. దత్తస్తవం కూడా బాగానే ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నట్టయితే నీట్గా ధర్మంగా ఉంటూ అద్భుతమైనటువంటి ఫలితం మీకు ఉంటుంది.
మామూలుగా కూడా దత్తాత్రేయుల వారు కానీ శ్రీపాద వల్లభులు కానీ మనం పిలిచిన వెంటనే మన పక్కనే ఉండి రక్షిస్తూ ఉంటారు అని అంటూ ఉంటారు.
అవును,
ఈ గాణగాపురం వెళ్ళిన వాళ్ళు కానీ లేకపోతే పిఠాపురం వెళ్ళిన వాళ్ళు కానీ స్వామివారిని దర్శించుకొని వచ్చినప్పటి నుంచి ఆ అనుభూతులు చెప్తుంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది.
బాగుంటుంది.
అది నిజంగా ఎంత సీరియస్ గా మనం సిద్ధమంగళ స్తోత్రం కానీ లేకపోతే ఇప్పుడు గురువు గారు చెప్పిన దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ఇది చెప్తూ ఉంటేనే చాలు మన మన మనసులో ఉండే భారం అంతా తొలగిపోతుంది, ఎంత పెద్ద సమస్య అయినా తీరిపోతుంది పక్కా ఇదైతే. ఎందుకంటే ఆయన ప్రత్యక్షంగా ఉన్నారు, ఎంతో మందికి ఆ అనుభవం ఉంది కూడా.
అవును,
కాబట్టి మీరు మీకుండే కష్టాల నుంచి ఇంకా అన్ని చేసి విసిగిపోయాము అనుకుంటే లాస్ట్ చివరిసారిగా ప్రతి గురువారం గురువుగారు చెప్పినట్టుగా నలభై ఒక్క రోజులు మొదలు పెట్టండి, తప్పకుండా మీకుండే కష్టాల నుంచి బయటికి పడతారు. అదైతే డెఫినెట్గా చెప్పొచ్చు. ధన్యవాదాలు గురుగారు. నిజంగా గురువు అనుగ్రహం ఉంటే అన్నీ ఉంటుంది అని అంటారు కదా, కాబట్టి మీలాంటి గురువులు వచ్చి మాకు ఇలాంటి అఫ్కోర్స్ ఇవన్నీ గూగుల్లో ఉంటాయి, యూట్యూబ్లో ఉంటూ ఉంటాయి, మనం వేరే పెట్టుకున్నప్పుడు కూడా వస్తుంటాయి, కానీ ఇదే ప్రత్యేకంగా చదివి మా కష్టం తీర్చుకోగలుగుతాము అనేది మీలాంటి గురువులు చెప్పడం వల్ల మాకు కూడా మా కష్టాల నుంచి బయటపడే ఆపర్చునిటీ ఈ కలికాలంలో ఇలాంటి ఫాస్ట్ మూమెంట్ ఉన్న దీంట్లో మీరు చెప్పడం అనేది నిజంగా మా అను మాకు దేవుడిచ్చిన అనుగ్రహమే అనుకోవాలి. ధన్యవాదాలండి.
మహాదేవ.